హలో అండి, నేను ఈరోజు క్యాబేజ్తో ఒక రెసిపీ అయితే చూపిస్తానండి మీకు. కర్రీ అండి, చాలా ఈజీ. దానికోసం అయితే ముందుగా బాండ్లీ పెట్టి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి మనం. తర్వాత ఆవాలు వేసుకున్నానండి నేను. తర్వాత కొంచెం శనగపప్పు, మినపప్పు, పోపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ ఇది, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. తర్వాత నేను ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు అయితే తీసుకున్నానండి. ఇలా పెసరపప్పు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు మనం నానబెట్టాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడే ఇలా వేసేసుకోవచ్చు. కొంచెం ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. పెసరపప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. అప్పుడు తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ వేసేసుకోవాలి. ఇలా క్యాబేజ్ వేసేసుకోవాలి మొత్తం. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా రెసిపీ అండి ఇది, చాలా తొందరగా కూడా అవుతుంది మనకు. చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అన్నమాట టేస్ట్ మనకు. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలపాలన్నమాట. కొంతమంది క్యాబేజ్ తినడానికి ఇష్టపడరు కదండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చాలా ఇష్టంగా తింటారు. తర్వాత నేనైతే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే పెసరపప్పు ఉడకాలి కదా మనకు, అందుకే నేను వాటర్ వేసుకుంటున్నాను కొద్దిగా. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, one one and half spoon వరకు సాల్టు. తర్వాత మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను, ఇది కూడా వన్ స్పూన్ పైననే వేసుకున్నాను. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టేసేయాలన్నమాట ఒక ఫైవ్ మినిట్స్ వరకు. మనం వేసుకున్నాం కదా వాటరు, వాటర్ మొత్తం పోవాలన్నమాట.
కనిపిస్తుంది కదండి మనకు వాటర్ మొత్తం పోయింది. తర్వాత పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను నేను. ఇది ఆప్షనల్ అండి, కావలిస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ వేస్తే టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు మనము. ఏది అవైలబుల్ ఉంటే అది వేసేయచ్చు. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, క్యాబేజీ పెసరపప్పు కూర అయితే రెడీ అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, thank you అండి.